ఎప్పుడైనా నువ్వు ఎవరికైనా షేర్ చేసావా? షేర్ చేసావా? ఎవరికైనా షేర్ చేసావా? పనికిరాని జోకును కొడతావు, ఇలా కొట్టి వాట్సాప్లో ఆడికి పంపుతావు, వీడికి పంపుతావు, వీడికి పంపుతావు. ఎందుకని సినిమా పాటలు పంపుతావు? ఛీ, చెత్తను రోజంతా పంపావు కదా, ఒక్క వాక్యం పంపావా? I love పంపావు, ఎవడికో చచ్చాడు. ఏం షేర్ చేయాలి? నేను అందుకే కొన్ని కొన్ని ఇవన్నీ నేను తర్వాత ఆలోచించుకొని ఆలోచించుకో అయితే ఇలాంటివన్నీ చేయకూడదని నేను తర్వాత అనుకున్నాను, తెలుసుకున్నాను లేట్గా. చీ, ఇది ఎందుకు ఇదంతా అసుగు కదండి, ఏదో జబర్దస్తి అదంతా ఏంటి అసుగు దస్తి ఏముంది, ఏదో కామెడీ సరదాకి అంతే, అంతవరకే. అదంతా యాక్టింగ్. ఆడకి డబ్బులు వస్తాయి నీకు, నీకేం వస్తాయి? నవ్వులు వస్తాయి. టైం వేస్ట్ కదా. త్రీ అవర్స్, టూ అవర్స్, ఎన్ని అవర్స్ నువ్వు టీవీ చూసేసరికి టీవీ జడిసిపోవాలి. అయ్య బాబు ఎప్పుడు లేదు అయ్యగారు చూస్తున్నరేటి అలాగ అనిపించాలి టీవీకి. అంతేగాని నువ్వు మొదట ఆట, రెండో ఆట, మూడో ఆట పూర్తిగా ఛానల్స్ అన్ని నొక్కి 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 లాస్ట్కి చిరాకు వచ్చి పడుకుపోతూ ఉంటారు. చదువుతున్నారండి ఈరోజు బైబిల్? లేదండి, బైబిల్ చదవడం లేదండి. అందుకే బైబిల్ రావడం లేదు ఎవరికి.